ప్రభు అయిన క్రీస్తు నిట్టూర్పు విడవటం మనము కేవలము రెండు సందర్భాలలో చూడగలము. అందులో ఒకటి గలిలయ సముద్రము వద్ద జరిగిన సంఘటన. ఈ నిట్టూర్పు బహుబాధలో నుండి బయటకు వచ్చే భావం. అటువంటి పరిస్థితులు నిర్గమకాండం 2:23లో ఇశ్రాయేలీయులు వారు చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడవటం, న్యాయాధిపతులు 2:18లో శత్రువులు పెట్టే బాధను బట్టి నిట్టూర్పులు విడవటం, 1 సమూయేలు 1:16లో గర్భఫలం కోసం హన్నా చేసిన ప్రార్థనలోనూ చూడగలము. అయితే ఈ మూడు సందర్భాలలో వారు తమ కోసం నిట్టూర్పులు విడవటం గమనించగలము. కానీ ప్రభువు నిట్టూర్పు మాత్రం తన కోసం కాదు, ఒక చెవుడు గల నత్తివాని కోసం అని మనం మార్కు 7:34లో చూడగలము. ప్రేమ కలిగిన ప్రభువు అతడి పరిస్థితిని చూసి నిట్టూర్పు విడవకుండా ఉండలేకపోయాడు. ఆ నిట్టూర్పే ఆ వ్యక్తి మూగతనాన్ని, చెవిటితనాన్ని తీసివేసింది, వినేవాడిగాను మాట్లాడేవాడిగాను చేసింది, చీకటి జీవితంలో వెలుగును నింపింది. వాక్యము సెలవిస్తున్నట్లుగా క్రీస్తు మనస్సు కలిగిన క్రైస్తవులముగా మనము అలా ఉండగలిగితే, ఇతరుల కోసం నిట్టూర్పు విడవగలిగితే, ఆ సర్వశక్తి కలిగిన దేవుడు తన కృపతో ఎన్నో జీవితాలలోని బంధకాలను తొలగించగలడు. ఆమేన్.